ఏపీ రాజకీయాల్లో ముద్రగడ పద్మనాభం అంటే తెలియని వారు ఉండరు. కాంగ్రెస్ నుంచి రాజకీయ అరంగేట్రం చేసి తెలుగుదేశం, బీజేపీ, మళ్ళీ కాంగ్రెస్, ఆ తర్వాత వైసీపీ, ఇలా ముద్రగడ పద్మనాభం అర్ధ శతాబ్దం రాజకీయమంతా సాగింది. ఇక ఆయన తీరు చూస్తే ట్రెడిషనల్ పొలిటీషియన్ కాదని అంటారు. ఆయన ఒక బలమైన సామాజిక వర్గం ఆకాంక్షల సాధన కోసం పోరుబాట పట్టారు. అలా రాజకీయంగా పీక్స్లో ఉన్న వేళ ఉప ముఖ్యమంత్రి స్థాయి పదవులు అందుకునే ఛాన్స్ని సైతం మిస్ చేసుకొని ఆయన తాను అనుకున్న పందాలోనే ముందుకు సాగారని చెబుతారు. ఇక ముద్రగడ కాపు సామాజిక వర్గంలో పెద్దాయనగా ఈ రోజుకి గుర్తింపు అందుకుంటూనే ఉన్నారు. ఏడు పదుల వయసు చేరువలో ఉన్న ముద్రగడ ఆ మధ్య అంతా అనారోగ్య సమస్యలతో సతమతమయ్యారు. అయితే తాను బాగానే ఉన్నానని కూడా ఇటీవల కాలంలో చెప్పారు. ఇక వైఎస్ jagan ని 2029లో సీఎంగా చేయడానికి తన వంతుగా కృషి చేస్తానని ముద్రగడ చెప్పి ఉన్నారు. ఆయనకు వైసీపీ కూడా పార్టీ అత్యున్నత వేదిక అయిన రాజకీయ వ్యవహారాల కమిటీలో చోటు కూడా కల్పించింది. ఇక ముద్రగడ కుమారుడు గిరికి ప్రత్తిపాడు సీట్లో ఇన్ఛార్జిగా నియమించింది. అయితే వైసీపీ అధినాయకత్వం గోదావరి జిల్లాలో క్రమంగా మారుతున్న సామాజిక రాజకీయ పరిణామాలను దృష్టిలో ఉంచుకుని ముద్రగడ కుటుంబం మీదనే పెనుభారం పెడుతున్నట్లుగా ప్రచారం సాగుతోంది. ముద్రగడ కుమారుడు గిరిని ప్రత్తిపాడు కంటే కూడా pitapuram నుంచి పోటీ చేయించే ఆలోచనలో వైసీపీ హైకమాండ్ ఉందని అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. ముద్రగడకు పిఠాపురంలోనూ పట్టు ఉంది. ఆయన అనుచర వర్గం పెద్ద ఎత్తున పిఠాపురంలో ఉంది. దాంతో కుమారుడికి టికెట్ ఇస్తే ముద్రగడ రంగంలోకి దిగితే ఇక పిఠాపురంలో వైసీపీ రాజకీయం నల్లేరు మీద నడక మాదిరిగా సాగిపోతుంది అని కొత్త ఆలోచనలు వైసీపీ పెద్దలు చేస్తున్నట్లుగా తెలుస్తోంది. ఇక ప్రస్తుతం pitapuram వైసీపీ ఇన్ఛార్జిగా ఉన్న వంగ గీత పెర్ఫార్మెన్స్ మీద వైసీపీ పెద్దలు పెదవి విరుస్తున్నారని చెబుతున్నారు. మరోవైపు వంగ గీత సైతం తనకు pitapuram అసెంబ్లీ సీటు వద్దని వేరే చోటకు అవకాశం ఇవ్వాలని కోరుతున్నారని కూడా ప్రచారంలో ఉంది. అయితే ఆమెకు ఇంకో చోట ఛాన్స్ ఇస్తారా లేదా అన్నది పక్కన పెడితే పిఠాపురంలో మాత్రం వంగ గీత అవుట్ అయినట్లని అంటున్నారు. ముద్రగడ పద్మనాభం ఫ్యామిలీని ఈసారి రంగంలోకి దించి డిప్యూటీ సీఎం Pawan కళ్యాణ్ని దెబ్బ కొట్టాలని మాస్టర్ స్కెచ్ గీస్తున్నారని అంటున్నారు.
Pawan Kalyan routine regular politician కాదని వైసీపీ భావిస్తోంది. ఆయన మీద మోజుతో 2024 ఎన్నికల్లో గెలిపించారని, ఇప్పటికే కాపులలో అంతర్మథనం మొదలైందని, కూటమి పాలన పట్ల అసంతృప్తి కూడా నెమ్మదిగా పెరుగుతోందని, అది కాస్త 2029 ఎన్నికల నాటికి పీక్స్కి చేరుకుంటుందని వైసీపీ నేతలు అంచనాలు వేస్తున్నారు. అలా కనుక జరిగితే మాత్రం pitapuram లో ఫ్యాను గిర్రున తిరిగే అవకాశాలు కూడా కొట్టిపారేయలేమని అంటున్నారు రాజకీయ నేతలు. ఒకవేళ అది జరగకపోయినా గట్టి పోటీ ఇచ్చైనా పవన్ కళ్యాణ్ని కట్టడి చేస్తే మిగిలిన నియోజకవర్గాల్లో వైసీపీకి అది ఎంతో ఉపయోగంగా ఉంటుందని కూడా భావిస్తున్నారట. మొత్తానికి పవన్ వర్సెస్ ముద్రగడగా సీన్ని రిపీట్ చేయాలని ఆరాటపడుతోంది వైసీపీ అని అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. మరి దీనికి పెద్దాయన ముద్రగడ ఏ మేరకు స్పందిస్తారన్నది కూడా చూడాల్సి ఉంది అని అంటున్నారు. చూద్దాం రానున్న రోజుల్లో ఏం కానుందో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.